జై శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి. ఈరోజు ముచ్చట ఏంటిది అని అంటే, కొత్తగా మేము కాటమయ్య గుడిని కట్టుకున్నాం. అయితే యాక్చువల్గా మాకు పాత విగ్రహం ఉండే, దాని వెనకాల ఒక చాలా పెద్ద స్టోరీ ఉంది. దాదాపు ఒక 100 నుంచి అంతకు మించి చరిత్ర గల విగ్రహం అది. మా పెద్దోళ్ళు చెప్తున్న ముచ్చట ఏందనంటే, అప్పట్లో విగ్రహాలు ఎక్కడ లేకపోయేసరికి మా ఊరు కాటమయ్య విగ్రహాన్ని దొంగలు ఎత్తుకెళ్ళారంట. అయితే మా ఊరు పొలిమేర దాటనివ్వలేదంట విగ్రహం. ఇంకా వాళ్ళు ఆ విగ్రహాన్ని అక్కడనే పెట్టేస్తే మా పెద్దోళ్ళు ఆడనే ఉన్న ఒక పొలంలో చిన్న గుడి కట్టి ఆడ పెట్టేసారు. ఇప్పుడు ఏమైందనంటే మొత్తం పొలం దున్నేస్తుర్రు, ఆడ మేము పూజలు చేయడానికి వీలుగా లేదు. దానివల్ల మేము మా ఎల్లమ్మ గుడి ప్రాంగణంలోనే ఒక గుడిని ఏర్పాటు చేసుకొని అందులో విగ్రహాన్ని పెడదామని నిశ్చయించుకొని అట్లా ముందు రోజు రాత్రే ఆ స్వామివారికి పంతుల ద్వారా తీసుకెళ్తామని అట్లా ఒప్పించి మరుసటి రోజు ఉదయాన్నే ఒక 4 గంటల సమయానికి వెళ్ళి అట్లా స్వామివారికి పూజలు నిర్వహించి స్వామివారిని తీసుకొని రావడం జరిగింది.
ఉల్టా ఇది మూడు దింపు, రెండు దింపు, అది పక్కకి అది
మీరు స్వామివారి విగ్రహాన్ని ఇప్పుడు చూడవచ్చు.
ఇప్పుడు ఎక్కువ వేసి
ఎయ్ అట్లా ఎయ్ బిడ్డ ఎయ్. బాగా వేయాలి.
కుంకుమ ఇగో తూర్పు.
పడమర తూర్పేటే మీదికి కిందికి
మీదికి అటై ఇటు వెనకకై, ఇంకోటి పోయి
సైడ్ గుండరు మట్టి తీసి
కాటమయ్యకు
అది మొలం
సైడ్లు మోపునా.
అంటే ఉండే కదా, బాగానే తీసినా అన్నీ.
జై కాటమయ్యకి
జై.
మెల్లగా మెల్లగా
మట్టి బాగుందా? అడుగుడేనా? వీడికి ఇంకోటి కొత్తది వేరే బట్ట అది వెనక నుంచి కంతు తీస్తా ఉండనా? ఇది పక్కకు పెట్టాక మనిషికి చేతులు పట్టుకొని పట్టుకోవచ్చు. దానిలో నిదానం కూర్చునే పెట్టు. వెనక దీన్ని వెనకకు జరుపు జర, దాని వెనక జరిపే
ఇది కప్పు, ఇది కప్పు.
నెత్తికి చుట్టబట్టు.
చేయరు, తువాలు చేయరు. మీ దగ్గర ఉన్నాయి అడిగినాక మళ్ళీ
ఇగో దండ అన్న బాలాదా
ఆరతీయాలి, ఆరతీయాలి.
ఆరు తెచ్చి ఆరు ముందర నడవాలి, కలసం ముందర పోవాలి.
కాలుష్యం ముంగట పోతుంది కానీ
గడపరా ఒకటి అటు
ఇగో
ఒకటి ఈ మంగళవారం
బొట్టు పెట్టు. పెట్టినాం.
చూసుకో ఇక దానికి ఏదైనా నువ్వే.
తుడుచుకో తుడుచుకో, చుట్టపడేసుకో.
చూడు దానికి.
ఇగో కవిత, ఇగో మంగళారతి.
రెండు వరుసలు రాజన్న, రెండు మార్కలు, రెండు చుట్లు అయ్యి, రెండు చుట్లు అయితే మాకు
ఉన్నాయి ఉన్నాయి, ఇల్లు ఉన్నాయి కదా.
ఇగో ఇగో ఉన్నాయి.
కలశం కాదు, ముదిగో నువ్వు ఎదురుగా రావే. ఓ ఈయన దేవుని ఎత్తుకున్నాక కదిలే ముంగట కొబ్బరికాయ కొట్టు.
ఇంకొకరు
లైట్ నేను పట్టుకుంటుంది, లైట్ పట్టుకుంటుంది.
లైట్
మెల్ల మెల్ల
ముఖం అటు రావాలి,
తిరగాలి, ఇంకా
తిరగాలి, తిరగాలి.
నువ్వు తిరుగు
ఇంకా
ఆ కలుసులో గురి తీసుకోరే.
ఇది పట్టుకో.
ఆరతి కప్పులు
వదినే చేయగల ఇట్లా.
आप लोग लेके आए, हम लोग
ठीक है, ठीक है, ఎదుర్కోలు ఎదుర్కోలు.
ధారణే నమో నమః. అంగులం పురుషే వేదమవ్యయదారోతి ఏతావానస్మహిమాతోజాయస్య పురుష పాదో అస్య విశ్వభూతానేతి పాదస్యాతి పాదో పురుష పాదో అస్య తతో విశ్వాం వ్యాక్రమాస్య నాభే తస్మాన్ నిరాణ్యాత.
మనం స్వామివారి విగ్రహాన్ని చూస్తేనే కడుపు నిండినంత ఆనందంగా ఉంటుంది. ఆ కళాకారుల నైపుణ్యాన్ని ఎంత మెచ్చుకోవాలంటే ఇంకా అది మనం మాటలలో చెప్పలేము. స్వామివారిని అప్పట్లోనే విగ్రహం, గుర్రం, గుర్రం మీద విగ్రహం, గుర్రం తోక మీద కూడా ఏనుగు బొమ్మలు, గుర్రాల మీద కూడా ఇంకా వేరే వేరే బొమ్మలను చిత్రించారు. స్వామివారి విగ్రహాన్ని తీసుకొచ్చిన తర్వాత పంచామృతాలతో నైవేద్యం చేయించి గంగనీటితో కడిగి స్వామివారిని శుభ్రంగా అలంకరించి పంతులు గారు పూజా కార్యక్రమాన్ని నిర్వహించారు. ఆ తర్వాత మా కులంలో ఉన్న వాళ్ళందరం ఆ బియ్యంలో స్వామివారి విగ్రహాన్ని ఉంచాము.
అవా చేరి
పంతులు గారు మేము కట్టినటువంటి కొత్త గుడిలో యంత్ర ప్రతిష్టాపన చేసిన తర్వాత మా కాటమయ్య విగ్రహాన్ని తీసుకొచ్చి ఆ గుడిలో ప్రతిష్ఠించడం జరిగింది. స్వామివారిని లోపల నుండి మా పెద్ద మనుషులు మంగళహారతులతోనే ఆహ్వానించి తర్వాత విగ్రహానికి ప్రాణ ప్రతిష్ఠ చేయడం జరిగింది.
ఎట్టున్నది? బరాబర్?
అందరు పట్టుకున్నారు.
ప్రాణ ప్రతిష్ఠ అయిపోయిన తర్వాత స్వామివారికి నైవేద్యాన్ని పెట్టి మేము కూడా మా పంతులు గారి చేత ఆశీర్వాదం తీసుకోవడం జరిగింది. ఆ తర్వాత అన్నదాన కార్యక్రమాన్ని స్టార్ట్ చేసి ఊర్లో ఉన్న వారందరికీ అన్నదానం పెట్టి స్వామివారి కృపకు పాత్రలను చేసినాం.
ఎంత తీసుకుంటారు మొత్తం?
మేము వండినటువంటి ప్రసాదాన్ని స్వామివారికి నైవేద్యంగా పెట్టిన తర్వాత అన్నదాన కార్యక్రమం స్టార్ట్ చేయడం జరిగింది. ఊర్లో ఉన్న చిన్నలు పెద్దలు అందరూ వచ్చి స్వామివారి యొక్క ప్రసాదాన్ని స్వీకరించి స్వామివారి ఆశీర్వాదాన్ని తీసుకున్నారు. మాకు కూడా చాలా సంతోషంగా అనిపించింది. ఎందుకనంటే అమ్మ ఇప్పుడు స్వామివారి కూడా రోజు పూజలు చేసుకోవడానికి అనుగుణంగా ఎల్లమ్మ గుడి పక్కనే గుడి కట్టినాం కాబట్టి ఎల్లమ్మ గుడికి వచ్చిన ప్రతి ఒక్క భక్తుడు కాటమయ్య గుడి దగ్గరకు పోయి దర్శించుకొని స్వామివారి ఆశీర్వాదాన్ని తీసుకుంటారు. ఇంకా ఆనందించే విషయం ఏంటిదనంటే మేము ఈరోజు ప్రతిష్ఠించిన విగ్రహం దాదాపు 100కు పైగా చరిత్ర గలది. జై కాటమయ్యకు, జై శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లికి.